Hi everyone, welcome back to Abhyasana channel. ఈరోజు మనకి TELANGANA రాష్ట్రంలో నుంచి ఒక మరి ఫ్రీ కోచింగ్ సంబంధించిన నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎవరైతే డిఎస్సి ఉద్యోగాలు అంటే టీచర్ ఉద్యోగాలకు అప్లై చేసుకుని ఉన్నారో, మరి ఎస్సీ క్యాస్ట్ సంబంధించి టీచర్ ఉద్యోగాలకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకు కూడా ఒక 2 months free coaching ఇవ్వడం కోసం మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో వీడియో కనుక పూర్తి చూస్తే వివరాలను తెలుసుకోవచ్చు. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా ABHYASANA CHANNEL subscribe చేసుకోండి. మనం చూస్తున్నది official website Telangana study circle scheduled caste development department free coaching program for DSC SGT and school assistant examinations for SC eligibility youth district study circles అని చెప్పడం జరిగింది. మనకు 2 months coaching ఉంటుంది. అందులో సండే సండే ఎగ్జామ్స్ పెడతారు. 2 మంత్స్లో మీకు 50 days classes ఉంటాయి. రిమైనింగ్ 10 days internal exams ఉంటాయండి మీకే. సో ఇక్కడ చూద్దాం, డీటెయిల్ నోటిఫికేషన్ క్లిక్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. ముందైతే ఇక్కడ notification free coaching for DSC for teacher recruitment 2024-25. మొత్తానికి మనకు 16 ప్లేసెస్లో ఇస్తున్నారు. ప్రతి సెంటర్లో 100 మందికి ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారు. గౌట్ బీఈడి కాలేజ్ కానీ గౌట్ డైరెక్ట్ కాలేజ్ కానీ ఇస్తున్నారు. 2 months అండి. ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఏప్రిల్ 3 నుంచి జూన్ 2 వరకు అయిపోతుంది. ఇక్కడ మీకు ఆదిలాబాద్ వాళ్ళు అంటే ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్కి సంబంధించి ఆదిలాబాద్లో ఒక్కడ అప్లై చేసుకోవాలి. అంటే 2 డిస్ట్రిక్ట్స్ కలిపి ఒక్కడ పెట్టారండి. సపోజ్ ఖమ్మం అంటే ఖమ్మం, భద్రాద్రి రెండు ఒకటి పెట్టారు. హైదరాబాద్ అయితే హైదరాబాద్ ఓన్లీ ఒకటే ఉంది. మంచిర్యాల అయితే మంచిర్యాల, ఆసిఫాబాద్ రెండు ఇక్కడ పెట్టారు. సో అందుబాటులో ఉన్న కాలేజెస్ లేదా ప్రైవేట్ హాస్టల్స్ తీసుకొని వాళ్ళు మీకు ఫ్రీ కోచింగ్ అయితే ఇస్తారు. ఎలిజిబిలిటీ ఏంటంటే మీరు ఖచ్చితంగా DSC 2024 apply చేసుకొని ఉండాల్సి ఉంటుంది. దాన్ని ఖచ్చితంగా స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత టెట్, సీటెట్ కానీ ఖచ్చితంగా క్వాలిఫై ఉండాల్సి ఉంటుంది. తర్వాత యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి 3 lakhs కంటే తక్కువ ఉండాలి. తర్వాత చూడండి, క్యాండిడేట్ ఎంప్లాయిడ్ ఆల్రెడీ ఇంత మనకు ఎలిజిబుల్ లేదండి. సెలక్షన్ ఇక్కడ ఏమి ఇచ్చారంటే మీకు 50% వెయిటేజ్ ఇస్తారంటండి. మీకు బీఈడి టీటీసీలో వెయిటేజ్ అంటే ఎగ్జామ్లో 50% తీస్తే మీకు బీఈడి 50%, అదేవిధంగా టెట్ ఉంటుంది. Who scored ఇది చూడండి, the candidate secures equal and merit, the candidates who scored more marks in BEd item తీసుకొని చెప్పడం జరిగింది. చూసుకోండి, ఇక్కడ ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. Govt private junior degree colleges కానీ అదర్ కాలేజెస్ కానీ మొత్తానికైతే మీకైతే పెట్టడం జరుగుతుంది. ప్రతిరోజు 5 సెషన్స్ ఉంటాయి. అందులో ప్రతి సెషన్ 1.5 hour class ఉంటుందండి. అట్లా మొత్తం 250 సెషన్స్ ఉంటాయి. చూసుకోండి, 5 sessions per day, 50 days 5 sessions for 50 days, 10 exams conduct చేస్తారు. అకామిడేషన్ బాయ్స్ అండ్ గర్ల్స్ వేరు వేరు ఉంటుంది హాస్టల్స్. ఇక్కడ మీకు చూసినట్లయితే ఒకవేళ ఎగ్జామ్ పెడితే general knowledge, current affairs 40 questions 40 marks, respecting English education 30 questions 30 marks, language 1 Telugu, language English మొత్తం 100 100 ఉంటాయి. Content mathematics 30, science 30, social 30, teaching ability 40, మొత్తం 250. అంటే మొత్తం ఇక్కడ ఈ 100, ఇది 150 అండి. సో మొత్తానికి 250 అయితే అవుతుంది. మీరు అప్లై చేసినప్పుడు ఖచ్చితంగా DSC 2024 application సంబంధించిన అక్నాలజ్మెంటు, అదేవిధంగా 10th class certificate, caste certificate, income certificate, తర్వాత intermediate certificate, degree provisional, consolidated marks మరియు బీఈడి, డైట్కి సంబంధించి, తర్వాత టెట్కి సంబంధించి ఫోటోగ్రాఫు, సిగ్నేచరు, డిజిటల్ అన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీకు ఇంకా డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ ఇచ్చిన నెంబర్స్లో మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు అండి. చూసుకోండి ఒకసారి. ఇక దీనికి సంబంధించి మీరు చూసినట్లయితే అప్లై ఆన్లైన్ క్లిక్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ ఆధార్ నెంబరు, మరి క్యాండిడేట్ నేము, సర్ నేము, మేల్ అయితే male, female, date of birth ఏ రకంగా చేస్తుందండి, father name, surname, mother name, surname, ఆ తర్వాత ఇక్కడ mobile number, email ID, physically challenged ఉందా లేదా, తర్వాత క్యాస్ట్ అండ్ సబ్ క్యాస్ట్, ఓకేనా అండి. యాన్యువల్ ఇన్కమ్ ఫ్యామిలీ సంబంధించి ఎంత, ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబరు మీ సేవది, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీకు ఏముంటుంది పెట్టండి. తర్వాత name of the examination 10th, inter, degree, TET, BEd, DIET సంబంధించి హాల్ టికెట్ నెంబర్లు, మ్యాక్సిమం మార్క్స్ అంటే మొత్తం ఏ మార్కులు ఉంటాయి, మీకు ఎన్ని మార్కులు వచ్చాయి, గ్రేడా, పర్సెంట్ ఎంత వచ్చింది, తర్వాత ఇయర్ ఆఫ్ పాసింగ్ ఎప్పుడు, ఎక్కడ ఇన్స్టిట్యూట్ చదివారు, ఏ ఊరు చదివారు, ఏ యూనివర్సిటీ చదివారు అనేది మొత్తం ఇవ్వడం జరిగింది డీటెయిల్స్. మ్యారిటల్ స్టాటస్, ఇక్కడ మన personal address, mandal, village, street, house number, pin code రెండు సేమ్ అయితే అంటే పర్మనెంట్ రెండు సేమ్ ఇక్కడ ఓకే చేయండి. వేరు వేరు ఉంటే వేరు వేరు డీటెయిల్స్ ఇది ఇవ్వండి. తర్వాత ఇంతకు చెప్పాను కానీ Aadhaar card, caste certificate, community certificate ఇవన్నీ కూడా ఒకసారి స్కాన్ అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇంత కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఇక్కడ ఇచ్చారు, ఎస్ఆర్ఎస్ నో పెట్టండి. సో మొత్తానికి ఇది మీరు అన్ని షో అంటే ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ ఆప్షన్ చూపిస్తుంది డౌన్లో, అది సబ్మిట్ చేయవచ్చు. ఇక లాస్ట్కి అక్నాలజ్మెంట్ అండి. ఇక్కడ క్లిక్ చేస్తే ఓపెన్ అయిపోతుంది కదండి. ఇక్కడ మీ application number, applicant name, date of birth, mobile number ఇచ్చేసి డౌన్లోడ్ అంటే మొత్తం కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోవచ్చు అక్నాలజ్మెంట్ కార్డు. దీనికి సంబంధించి మీకు లాస్ట్ డేట్ అయితే అప్లై చేసుకోవడానికి ఎప్పటిదాకా ఉంది చూడండి ఒకసారి, మార్చ్ 26, ఇవాళ 14 అండి. ఇంకా మనకి జస్ట్ ఇవాళ 14 కాబట్టి ఇంకా 12 డేస్ టైం ఉంది. సో చాలా తక్కువ ఉంది కాబట్టి వీళ్ళందరూ అప్లై చేసుకోండి. నేను డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, క్లిక్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.